అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు ఈ యొక్క పథకానికి సంబంధించి ఒక్కొక్క రైతుకు కూడా దాదాపు పద్నాలుగు వేల రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇప్పటికే అధికారుల దగ్గర డేటా అనేది సేకరించి మనకు మీటింగ్ అనేది పెట్టుకుని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారనమాట. ఇక రైతన్నులందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక ఏ రైతులకు ఈ డబ్బులు జమ అవుతుంది ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకైతే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు తప్పకుండా మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా ఈ యొక్క వీడియోనైతే షేర్ చేసేయండి. చాలామంది షేర్ చేయడం వల్ల మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోనైతే లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, తప్పకుండా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తేనే మరింత సమాచారం అనేది తెలుస్తుంది. ఇక చాలామంది సబ్స్క్రైబర్లు ఉన్నా కూడా మన వీడియోస్ అయితే ఎందుకో చూడట్లేదు. తప్పకుండా చూడండి, చూస్తేనే మీకు ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. తప్పకుండా చూసి మనకు విషయం అనేది తెలుసుకోండి. ఇక అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఇప్పటికే ఎన్నో పథకాల ద్వారా డబ్బులు వేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రేపు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా వారి యొక్క ఖాతాల్లోకి ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పద్నాలుగు వేల రూపాయల వరకు కూడా డబ్బులు జమ చేసే విధంగా కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఏ పథకం ద్వారా డబ్బులు జమ అవుతుంది, ఏ రైతులకు జమ చేస్తారనే వివరాలన్నీ కూడా మనం చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల భారీ వర్షాలు అయితే కురిశాయండి. ఇక ఈ భారీ వర్షాలు కురవడం వల్ల ఏంటంటే చాలామంది రైతులైతే నష్టపోవడం జరిగింది. ఇక చాలామంది రైతులు అంటే పంటలు నష్టపోవడం జరిగింది. ఇక ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారికి అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారండి.
ఇక ఇప్పటికే అధికారులందరూ కూడా వివరాలన్నీ కూడా సేకరించారు. అంటే నష్టపోయినటువంటి పంటలు నష్టపోయినటువంటి రైతుల వివరాలన్నీ కూడా సేకరించడం జరిగింది. ఇక రైతుల వివరాలన్నీ కూడా సేకరించి వారికి అమౌంట్ విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక మనకు మంగళవారం అంటే బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఎకరానికి పదివేల రూపాయలు, పద్నాలుగు వేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు ఇలా వారు వేసినటువంటి పంటను బట్టి, వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారు. ఇక దాదాపు లక్ష ఎనభై ఆరు వేల మంది రైతుల ఖాతాల్లోకి రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలను విడుదల చేస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇక రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు కూడా రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. దీంతో పాటు కూడా మనకు రైతులు ఎవరైతే మనకు పశువులు చనిపోయిన వారు కానీ, కోళ్ళు, మేకలు, గొర్రెలు ఇలా ఎవరైతే ఉంటారో వారికి కూడా మూడు కోట్ల రూపాయలను విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి. ఇప్పటికే పంటలు నమోదు చేసుకున్న వారికి అమౌంట్ అయితే విడుదలవుతుంది. దీంట్లో ఎటువంటి డౌటు లేదు. కాబట్టి మీరు లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అనేది ఒకసారి చూసుకోండి. మీ యొక్క వ్యవసాయ అంటే రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి. కేవలం పదకొండు జిల్లాల వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది జమ అవుతుంది. తప్పకుండా ఆ పదకొండు జిల్లాల రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారికి జమ కాదు, కానీ కేవలం పదకొండు జిల్లాల వారికి మాత్రమే డబ్బులు జమ అవుతుంది. కాబట్టి మనకు రైతులందరూ కూడా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీరు బుధవారం మధ్యాహ్నం నుంచి కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకుని మీరు అమౌంట్ అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే నేరుగా ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు Annadata sukibhava పథకానికి సంబంధించి అమౌంట్ అయితే విడుదల చేయబోతున్నారు. ఇక Annadata sukibhava పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు విడతల వారీగా ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారండి. ఒకేసారి ఈ డబ్బులు అయితే ఏం జమ కావు, కానీ విడతల వారీగా మనకు తొలి విడత, రెండో విడత ఇలా మనకు సీజన్ల వారీగా డబ్బులు అయితే వస్తాయి. ఇక తొలి విడతగా మనకు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు తొలి విడతగా రైతుల ఖాతాల్లోకి మనకు Annadata sukibhava పథకానికి సంబంధించి ఏడు వేల రూపాయలు అయితే జమ చేయబోతూ ఉన్నారు. ఇక pm kisan తరపున పదిహేడో విడత కింద రెండు వేలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతుందండి. కాబట్టి ఈ యొక్క పథకానికి ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కూడా వెంటనే దరఖాస్తు చేసుకోండి. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులన్నీ కూడా మీకు పరిశీలించి మీకు ఈ యొక్క సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే వస్తాయి. అలాగే కౌలు రైతులు కూడా ఈ డబ్బులు అయితే విడుదల చేస్తారు. కాబట్టి కౌలు రైతులు కూడా మనకి యొక్క Annadata sukibhava pm kisan పథకానికి దరఖాస్తు చేసుకుని ఇక్కడ డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఈ యొక్క పథకానికి సంబంధించి ప్రస్తుతానికి ప్రస్తుతానికైతే రేపటి నుంచి రైతులకు ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి రెండు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలను విడుదల చేయాలని సీఎం గారు ఆదేశించారు. కాబట్టి input subsidy కింద ఒక్కొక్క రైతుకు కూడా డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు అయితే జమ అవుతాయి. ఒకసారి మీ బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని తీసుకోండి. దీంతోపాటు కూడా Annadata sukibhava డబ్బులు కూడా జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. ఇక దీనితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ యొక్క ఏదైతే మనకు ఈ యొక్క Annadata sukibhava పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా తొలి విడత ఏడు వేలు అయితే జమ అవుతుంది. అంతేకాకుండా pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మనకు పదిహేడు విడత ఆ డబ్బులు అయితే ఇప్పటివరకు జమ చేసింది. ఇక ఇప్పుడు మళ్ళీ కూడా పద్దెనిమిదో విడత డబ్బులు అయితే జమ కావాల్సిందనమాట. ఇక ఈ పద్దెనిమిదో విడత డబ్బులను కూడా విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు చేసింది. ఇక ఈ పద్దెనిమిదో విడత కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా అమౌంట్ అనేది విడుదలవుతుంది. ఒకసారి pm kisan కూడా మీరు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న వారందరికీ కూడా డబ్బులు అయితే వస్తాయి. ఇక అప్లై చేసుకున్న తర్వాత తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈకేవైసీ చేసుకుంటేనే మీకు అమౌంట్ అనేది విడుదలవుతుందన్నమాట. లేకపోతే అమౌంట్ అనేది విడుదల కాదు. ఇప్పటికే చాలామంది రైతన్నలు ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల చాలామంది రైతులకైతే డబ్బులు అయితే జమ కాలేదు. ఇప్పుడు మీకు గతంలో ఏదైనా డబ్బులు రాకుండా ఉన్నా కూడా మీరు ఇప్పుడు కనుక ఒకేసారి ఈకేవైసీ కనుక చేసుకుంటే మీకు అందరికీ కూడా ఒకేసారి ఈ యొక్క డబ్బులు అయితే pm kisan పెండింగ్ డబ్బులన్నీ కూడా జమ అయిపోతాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. మీకు అమౌంట్ అనేది విడుదల చేయబోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోని అయితే చివరి వరకు చూడండి. చూసినందుకు ధన్యవాదాలు. అంతేకాకుండా వీడియోని లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి. ప్రతి అప్డేటు కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తూ ఉంటుంది. మీరు తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.